వచ్చిన యాజకులకు, అధికారులైన వరకు అయ్యగారులందరికీ మన్నత్తండి. అయ్యగారులకి అమ్మగారులు అందరికీ మన్నత్తండి. వచ్చిన సంఘ బిడ్డలందరికీ మన్నత్తండి. దేవుడు మాకు చేసిన మేలు ఎన్నో మేలు చేశారండి. ఆయనకి ఏమి ఇచ్చినా నేను రుణం తీర్చుకోలేను. అందరూ నన్ను విడిచిపెట్టినా దేవుడు విడిచిపెట్టలేదండి. మా మా పరిస్థితి ఏంటంటే అండి, కొందరికి తెలుసు, కొందరికి తెలియదండి. మా తాతమ్మ మా అమ్మగారు మా తాతయ్య గారు మా మామగారు ఉన్నప్పుడు ఎంతో బాగుండేదండి. వారు చనిపోయిన తర్వాత మా పరిస్థితి చాలా దీనస్థితిలోకి వచ్చేసిందండి. ఆ టైంలో మా పాప చదవడానికి కూడా ఎంతో కష్టపడి యాజకుల ప్రార్థన, సంఘ ప్రార్థన, అందరి ప్రార్థన ఆలకించి దేవుడు దీనస్థితిలో ఉన్న మా కుటుంబాన్ని మా అమ్మాయి చదువు విషయంలో ఎంతో సాయం చేశారండి. ఆయనకి ఏమి రుణం తీర్చుకోలేను. ఎంత సాయం అంటే అండి, పెంట కుప్పల నుంచి బీదలు పైకెత్తేవాడని నేనే అనే రీతిగా, అనాథుల్ని ఆదుకునేవాడని నేనే అనే రీతిగానండి. మాకు ఎంతో బంధువు బంధువు బంధువులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ ఎవరు మాకు సహాయం చేయలేదండి. ఆ టైంలో కూడా దేవుడు మా పట్ల నాయన మాకు మా కుమార్తె పట్ల ఎంత మేలు చేశారంటే అండి, చదివించడానికి కూడా అర్హత లేనప్పటికీ కూడా దేవుడు ద్వారా యాజకులు ప్రార్థన, యాజకుల సహాయం ద్వారా, యాజకులు ఎంతో అమ్మగారు అయ్యగారు మాకు మా సంఘం కూడానండి ఎంతో ఆత్మీయతగా మమ్మల్ని ఆదరించి మమ్మల్ని ఎలా నిల మేము ఎలా నిలబడమంటే యాజకుల ప్రార్థన, అమ్మగారు అయ్యగారు ప్రార్థన అండి. అందరూ అంటారు సంఘం అంటే మేము మందిరం ఇచ్చామంటారు. కాదు, మేమిస్తాం కాదండి, యాజకులే. దేవుడే మా ఇంటికి వచ్చి మందిర రూపంలో యాజకు దేవుడే మా పక్క యాజకుల రూపంలో, అధికార రూపంలో మా ఇంటికి వచ్చి అమ్మ మీరు భయపడకండి మేము ఉన్నామనే రీతిగానండి అందరూ మమ్మల్ని చాలా హీనంగా చూసేవారండి. ఆ స్థితిలో అయ్యగారు అమ్మగారు వచ్చి ధైర్యపరిచి, నువ్వు నేను చదివించలేను మా పాప అంటే, మా పాప ఏడ్చి అమ్మగారికి అయ్యగారికి చెప్పుకుందండి, ఎవ్వరికి చెప్పలేదండి. అయ్యగారికి భయపడకమ్మా మేము ఉన్నాము, నువ్వు చెప్పినట్టు నువ్వు చేయనని అయ్యగారు అమ్మగారు మాట పెట్టే మా పాప చదివిందండి. చదివిన మా పాపకు ఎంత ఏ విషయమైనా సరేనండి అమ్మగారు అయ్యగారేనండి మాకు తో చేయూత అయినా సరే, ఆర్థిక సహాయమైనా సరే, ఏ విషయంలో సరే అమ్మగారు అయ్యగారండి. మాకు మాకు అమ్మగారు అయ్యగారు ఎంత సహాయం చేశారంటే మా కన్న తల్లిదండ్రులు చేయలేదు, మా స్నేహితులు, మా తోడబుట్టిన వాళ్ళు కూడా మమ్మల్ని ఎవరు మమ్మల్ని ఆదరించలేదండి. ఆ టైంలో కూడా అయ్యగారు అమ్మగారు సంఘమేనండి మమ్మల్ని ఆదరించి మేము ఎలా ఉన్నామంటే, నా కుమార్తె ఇప్పుడు ఓమన్ దేశంలో ఉందండి. అండ్ ఓమన్ దేశంలో ఉందంటే అది నా కుమార్తె గొప్ప కాదు, మా గొప్ప కాదండి. అంత యాజకుల ప్రార్థన, సంఘ ప్రార్థన మమ్మల్ని అంతలా నడిపించినందుకు ఆయనకి ఏమి రుణం తీర్చుకోలేమండి. ఇలా ఉన్నామంటే అంత దైవం కృప అండి. ఈ చిన్న సాక్ష్యం దేవుని ఎన్నుకుంటే ఉండేలాగా అయ్యగారు ఇచ్చిన ఇచ్చిన అయ్య అయ్యగారికి మరణాతండి.
నన్ను అందరూ అన్ని విడచినా, నన్ను అందరూ అన్ని విడచినా, ఎన్నడునో విడవన యేసే కావలే, ఎన్నడునో విడవన యేసే కావలే. ఎవరు కావలే నాకెవరు కావలే, ఎవరు కావలే నాకెవరు కావలే, యేసు కోరు జత తప్ప నాకెవరు కావలే. సంతోషం అంటే నిజమే కుమార్తె. మరి దేవుని మహాకృపను బట్టి మరి ఈ దేశమునకు ఆ దేశమునకు వెళ్ళి కుమార్తె ఎంతో అంచెలంచెగా పైకి దేవుడు తీసుకొచ్చారు. సాక్షిని బట్టి దేవునికి మహిమ.